Naradha Muni, the time traveller. నారదుడు దేవలోకం, భూలోకం, పాతాళలోకం ఎక్కడికైనా వెంటనే చేరుకోగలవాడు. అది కేవలం యాత్ర కాదు, కాల ప్రవాహాన్ని దాటి వెళ్ళే శక్తి. అందుకే ఒక యుగంలో జరిగిన కథ మరో యుగంలో పంచగలడు. ఒక లోకంలో నేర్చుకున్న జ్ఞానం ఇంకో లోకంలో పంచగలడు. ఒకసారి నారదుడు విష్ణువుని అడిగాడు, మాయ అంటే ఏమిటి? విష్ణువు చిరునవ్వుతో అతన్ని ఒక గ్రహం నుండి మరొక గ్రహానికి, ఒక యుగం నుండి మరొక యుగానికి తీసుకువెళ్ళి ఒక్క క్షణంలో శతాబ్దాలు గడిచినట్లు చూపించాడు. అప్పుడు నారదుడికి అర్థమయ్యింది, కాలం మన శరీరానికి వర్తిస్తుంది, మన చైతన్యానికి కాదు. ఇదంతా ఎందుకు? కారణం ఒకటే, నారదుడు కాలాన్ని జయించిన ఋషి కాదు, తన మనస్సును జయించిన ఋషి. మనసు స్వచ్ఛంగా ఉంటే దైవానికి చేరుతుంది. కాబట్టి నారదుడు మన జీవితానికి చెప్పేది సందేశం, స్మరణ, సంగీతం, కాలాన్ని కూడా దాటగలిగే శక్తి. Narayana Narayana అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.